మన భారతదేశానికి, మన ప్రజలకి రెండో గురువు కాబట్టి మొదటి గురువు వేదవ్యాసుల వారైతే రెండో గురువు శ్రీకృష్ణ పరమాత్ముడు.
బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, బలి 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 బజరంగి, జై బోలో జై వీర తిలకము దిద్దే, ప్రతి ఇంటిలో తల్లి హారతి బట్టే, అరే కొడుకుకు వీర తిలకము దిద్దే, అరే పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి కట్టెదాకా రావద్దని తిరిగి ఇంటికే.
యుద్ధం చేసి కడతీర్చి కానీ ధర్మాన్ని నిలబెట్టాలని అర్జునులో మళ్ళీ శౌర్యాన్ని నింపి మళ్ళీ కార్యోన్ముఖుని చేసి మన బేతంచెర్లలో గతంలో కూడా జరిగింది, ఈసారి బాగా జరుగుతుంది. కానీ మన బేతంచెర్ల ఏ విధంగా అయితే హనుమాన్ జయంతి, తిరునాళ, తర్వాత ఈ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయో ఈ శ్రీకృష్ణుని గీతా జయంతి రోజున శ్రీకృష్ణుని స్మరించుకోవడం అనేది మన
జన్మను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య. కాలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని గెలిచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేదయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. భక్తితో రామదాసు ఈ ఆలయంను కట్టించెనయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించెనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో. సీతారాములు జనకము దాటిన శేషతీర్థమదిగో. రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన
జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్యా, ఈ ఊపిరి వారయ్యా, మా సీతారామయ్యా, కోకిల వారయ్యా, కోదండ రామయ్యా.
అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్యా.